భారత భద్రతా బలగాల శౌర్య పరాక్రమాలను సగర్వంగా చాటిచెప్పే పేరు ఆపరేషన్ సింధూర్. పహల్గాం ఉగ్రదాడికి పథక రచన చేసిన పాకిస్తాన్ పేచమంచిన ఆ ఆపరేషన్ సరసన ఇప్పుడు మరో పేరు కూడా చేరింది. ఉగ్రకుట్రలో పాల్గొన్న ముష్కరులను మట్టుబెట్టేందుకు ఆపరేషన్ మహాదేవ్ చేపట్టి నాటి ఘటనకు భద్రతా బలగాలు గట్టిగా బదులు తీర్చుకున్నాయి. ఉగ్రమూకకు చావుదెబ్బ కొట్టాయి. పహల్గాం దాడిలో పాల్గొన్న ముగ్గురు ఉగ్రవాదులను హతమార్చి ఆనాటి ఘటనలో ప్రాణాలు కోల్పోయిన బాధితులకు ఘన నివాళి అర్పించాయి. మరి ఈ ఆపరేషన్ మహాదేవ్కు భద్రతా బలగాలు ఎలా పథక రచన చేశాయి? దీన్ని ఎలా విజయవంతంగా అమలు చేశాయి? ఏ ఏ వ్యూహాలతో ఉగ్రవాదుల పీచమణిచాయి?
పథకం పక్కాగా ఉంటే కీలక ఆపరేషన్లు విజయవంతంగా ఎలా అమలు చేయొచ్చో భారత భద్రతా బలగాలు మరోసారి నిరూపించాయి. ఉగ్రవాదులపై పోరాటమైనా, శత్రుదేశం పాకిస్తాన్కు బుద్ధి చెప్పడమైనా గతంలో అనేక ఆపరేషన్లను ఏమాత్రం లెక్క తప్పకుండా పూర్తి చేసిన మన దళాలు యావత్ జాతి ఉప్పొంగే మరో పనిని తాజాగా విజయవంతంగా పూర్తి చేశాయి. ఏప్రిల్ ఇరవై రెండున జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో పర్యాటకులపై విచక్షణారహితంగా కాల్పులు జరిపి ఇరవై ఆరు మంది ప్రాణాలు తీసిన ఉగ్రవాదులను భద్రతా బలగాలు సోమవారం హతమార్చాయి. ఆపరేషన్ మహాదేవ్ పేరుతో సైన్యానికి చెందిన ఎలైట్ పారా కమాండోలు ఉగ్రదాడిలో పాల్గొన్న ముగ్గురు ఉగ్రవాదులు సులేమాన్, జిబ్రా, హంజా ఆఫ్ఘనీలను మట్టుబెట్టారు. వీరిలో జిబ్రా గతేడాది సోనామార్గ్ టన్నెల్ పేల్చివేతలోనూ పాల్గొన్నాడు. పాకిస్తాన్కు చెందిన వీరిని పహల్గాం దాడి నాటి నుంచే పక్కా ప్రణాళికతో చక్రబంధం బిగించి మూడు నెలల తర్వాత హతమార్చాయి. కలుగులో దాటిన ఎలుకను పొగబెట్టి బయటకు రప్పించినట్లు బయటకు తీసుకొచ్చి మట్టుబెట్టాయి. పహల్గాం ఉగ్రవాద దాడికి పాల్పడ్డ పాకిస్తాన్కు బుద్ధి చెప్పేందుకు ఓవైపు ఆపరేషన్ సింధూర్కు పథకం రచిస్తూనే దీనిలో పాల్గొన్న ఉగ్రవాదులను హతమార్చేందుకు ఏకకాలంలో ఆపరేషన్ మహాదేవ్ను కూడా రూపొందించాయి భద్రతా బలగాలు. ఉగ్రవాద దాడి జరిగిన నాటి నుంచే ఇది మొదలైంది. పహల్గాం దాడి తర్వాత హోంమంత్రి అమిత్ షా, ఉన్నతాధికారులు జమ్మూ కాశ్మీర్కు వెళ్లిన సమయంలోనే ఆపరేషన్ మహాదేవ్కు పథకం రూపొందించారు. ముష్కరులు ఎట్టి పరిస్థితుల్లోనూ తిరిగి పాకిస్తాన్కు వెళ్లకుండా చూడాలని అమిత్ షా భద్రతా దళాలకు స్పష్టం చేశారు. ఉగ్రవాదులు వినియోగించిన ఎనిమిది కిలోమీటర్ల మార్గాన్ని భద్రతా బలగాలు గుర్తించి ఆ ప్రాంతంలో భద్రతను కట్టుదిట్టం చేశారు. ఉగ్రవాదులు చొరబాటుకు ఉపయోగించిన ఓ రహస్య టన్నెల్ను భద్రతా బలగాలు గుర్తించాయి. ఆ సొరంగాన్ని వరదలతో ముంచెత్తించారు. దీంతో ఉగ్రవాదులు తప్పించుకునేందుకు మరో మార్గమే లేకుండా పోయింది. ఆ తర్వాత సైన్యం వారిని చుట్టుముట్టి మట్టుబెట్టాయి. ఆపరేషన్ మహాదేవ్ కోసం భద్రతా బలగాలు పహల్గాం ఉగ్రవాద దాడి ఘటన రోజు నుంచే కదిలాయి. ఉగ్రవాదులకు ఏ చిన్న అవకాశం ఇవ్వకుండా వారి చుట్టూ ఉచ్చు బిగించాయి. వారి కదలికలు పసిగట్టడం మొదలు మట్టుబెట్టడం వరకు అత్యంత పక్కాగా వ్యవహరించాయి. హోంమంత్రి అమిత్ షా మంగళవారం లోక్సభలో వెల్లడించిన వివరాల ప్రకారం ఉగ్రవాదుల గుర్తింపు ధృవీకరించుకోవడానికి, వారిని వేటాడడానికి కొన్ని రోజుల సమయం పట్టింది. పహల్గాం ఉగ్రవాద దాడి జరిగిన రోజు ప్రభుత్వం భద్రతా సమావేశం నిర్వహించింది. తర్వాత రోజు అంటే ఏప్రిల్ ఇరవై మూడున భారత సైన్యం, బీఎస్ఎఫ్, సీఆర్పీఎఫ్, జమ్మూ కాశ్మీర్ పోలీసులతో మరో సమావేశం నిర్వహించారు. ఉగ్రవాదులు ఎట్టి పరిస్థితుల్లోనూ పాకిస్తాన్లోకి తిరిగి వెళ్లకుండా అడ్డుకోవాలని నిర్ణయించారు. మే ఇరవై రెండున ఉగ్రవాదులు దాచిగాం ప్రాంతంలో దాగి ఉన్నట్లు ఇంటెలిజెన్స్ బ్యూరోకు సమాచారం అందింది. ఉగ్రవాదుల సిగ్నల్స్ ను పట్టుకోవడానికి మన నిఘా వర్గాలు, సైన్యం దేశీయంగా తయారైన పరికరాలనే ఉపయోగించారు. ఆనాటి నుంచి ఉగ్రవాదుల సిగ్నల్స్ ను వెతుకుతూ సైన్యం, నిఘా, సీఆర్పీఎఫ్ అధికారులు ఉత్త కాళ్లతో పలు కొండలు, గుట్టలను అధిరోహించారు.
माननीय अध्यक्ष जी, तेईस अप्रैल को एक सुरक्षा मीटिंग की गई।
आप बैठे बैठे टिप्पणी मत करिए।
सभी सुरक्षा बल, सेना, C R P F, B S F, Jammu Kashmir police, और सबसे पहले उसमें निर्णय किया गया कि जो नृशंस हत्यारे हैं वो देश छोड़कर पाकिस्तान भाग न पाए, इसकी हमने पुख्ता व्यवस्था की और भागने नहीं दी। बाईस मई को बाईस मई को आई बी के पास एक ह्यूमन इंटेल आई और एक क्षेत्र के अंदर, दाचीगांव क्षेत्र के अंदर आतंकवादियों की उपस्थिति की सूचना मिली। आई बी और सेना द्वारा दाचीगाम क्षेत्र में अल्ट्रा सिग्नल कैप्चर करने के लिए जो इंस्ट्रूमेंट हमारी एजेंसियों ने बनाए हैं, इसके द्वारा इस सूचना को पुख्ता करने के लिए मई से बाईस जुलाई तक लगातार प्रयास किए गए।
ठंड में ऊंचाइयों पर हमारे सेना के अधिकारी पैदल इनके सिग्नल प्राप्त करने के लिए घूमते रहे।
పహల్గాం ఉగ్రవాద దాడిని దర్యాప్తు చేసిన ఎన్ఐఏ అధికారులు బాధితులు, గుర్రాలు నడిపేవారు, పర్యాటకులు, ఫోటోగ్రాఫర్లు, దుకాణదారులు సహా మొత్తం ఒక వెయ్యి యాభై ఐదు మందితో మాట్లాడారు. వారితో మూడు వేల గంటలకు పైగా మాట్లాడి అనేక విషయాలు రాబట్టారు. వారు చెప్పిన సమాచారం ఆధారంగా ఉగ్రవాదుల ఊహా చిత్రాలు గీయించారు. పర్యాటకులను కాల్చి చంపిన ఉగ్రవాదులకు ఆశ్రయమిచ్చిన బషీర్, పర్వేజ్లను ఎన్ఐఏ అధికారులు కస్టడీలోకి తీసుకున్నారు. ఏప్రిల్ ఇరవై ఒకటవ తేదీ రాత్రి ఎనిమిది గంటలకు ఉగ్రవాదులు బైసారన్ లోయకు రెండు కిలోమీటర్ల దూరంలోని తమ గుడిసె వద్దకు వచ్చారని, ఏకే ఫార్టీ సెవెన్ తుపాకులు, ఎం నైన్ రైఫిళ్లను ధరించి ఉన్నారని బషీర్, పర్వేజ్ దర్యాప్తు బృందానికి వివరించారు. వారు తమ వద్ద భోజనం కూడా చేశారని తెలిపారు. ఇలా నెలల తరబడి సమాచారం సేకరించారు. దాని ఆధారంగా ఉగ్రవాదుల కోసం ఆపరేషన్ కొనసాగించిన భద్రతా బలగాలకు జులై ఇరవై రెండున వారి జాడ తెలిసింది. ఆపరేషన్ మహాదేవులో భాగంగా భద్రతా బలగాలు ప్రధానంగా ఉగ్రవాదులు ఉపయోగించే శాటిలైట్ ఫోన్ సిగ్నళ్లపై దృష్టి సారించాయి. ఈ నెల ఇరవై ఆరున వారి ఫోన్ నుంచి వచ్చిన సిగ్నళ్లతో జమ్మూ కాశ్మీర్ పోలీసులు అప్రమత్తమయ్యారు. అంతకంటే పదిహేడు రోజుల క్రితం ఇదే తరహా సంకేతం రావడంతో అది ఉగ్రవాదులకు సంబంధించింది అని భావించి గాలింపు చేపట్టారు. ఆ సంకేతాన్ని ఆధారంగా చేసుకుని వేట కోసం డ్రోన్లను రంగంలోకి దింపారు. శ్రీనగర్ శివార్లోని దాచిగాం అటవీ ప్రాంతం జబర్వాన్ పర్వత శ్రేణిలో గాలింపు కొనసాగించారు. అక్కడి మహదేవ్ పీక్ సమీపంలోని ముల్నార్ పీక్ వద్దకు చేరుకున్నారు. ఈ నెల ఇరవై ఏడున అర్ధరాత్రి తర్వాత సులేమాన్ బృందం తమ దగ్గర ఉన్న T eighty two ultraset communication set ను ఆన్ చేసింది. దాన్ని భద్రతా బలగాలు గుర్తించాయి. సోమవారం ఉదయం డ్రోన్తో వారి కోసం గాలింపు జరిపాయి. డ్రోన్ పంపిన దృశ్యాల ఆధారంగా ఉగ్రవాదులు ఉన్న స్థలాన్ని గుర్తించాయి. సోమవారం ఉదయం పది గంటల సమయంలో భారత సైన్యానికి చెందిన రాష్ట్రీయ రైఫిల్స్, ఉగ్రవాద నిర్మూలన దళం, ఎలైట్ పారా కమాండోలు మహాదేవ్ శిఖరంపైకెక్కడం ప్రారంభించారు. అరగంటలోపే గమ్యస్థానానికి చేరుకున్నారు. పదకొండు గంటల సమయంలో వారిపై కాల్పులు జరిపి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు ఆపరేషన్ మహాదేవ్ను పూర్తి చేశారు.
ఆపరేషన్ మహాదేవులో హతమైంది పహల్గాం ఉగ్రవాద దాడికి పాల్పడిన వారా కాదా అనే విషయం నిర్ధారించుకున్న తర్వాతే హోంమంత్రి అమిత్ షా మంగళవారం లోక్సభలో ప్రకటన చేశారు. ముగ్గురు ఉగ్రవాదుల నుంచి స్వాధీనం చేసుకున్న ఒక ఎం నైన్ రైఫిల్, రెండు ఏకే ఫార్టీ సెవెన్ తుపాకులను సోమవారం రాత్రి ప్రత్యేక విమానంలో చండీగఢ్కు పంపించి అక్కడి ఫోరెన్సిక్ ల్యాబ్లో పరీక్షలు చేయించారు. ఆయా తుపాకుల నుంచి తూటాలను నిపుణులు ప్రయోగాత్మకంగా పేల్చి చూశారు. అనంతరం ఖాళీ తూటాలను పహల్గాం వద్ద లభించిన వాటితో పోల్చి చూశారు. పహల్గాం ఊచకోతలో వాడింది ఈ తుపాకులే అని మంగళవారం ఉదయం ఆరుగురు ఫోరెన్సిక్ నిపుణులు వీడియో కాల్ ద్వారా అమిత్ షాకు తెలియజేశారు.
कुल मिलाकर कल जो ऑपरेशन हुआ, इसमें हमारे निर्दोष नागरिकों को मारने वाले तीनों आतंकी मौत के घाट उतार दिए। वो तो एक आशंका थी कि यही लोगों ने घटना की है, मगर हमने, मैं बाद में एन आई ए की जांच पर आता हूं, एन आई ए ने पहले से ही इनको जिन्होंने आसरा लिया था वो लोगों को गिरफ्तार कर कर रखा था, उनको खाना पहुंचाने वाले लोगों को अपने कब्जे में रखा था। तो जब आतंकवादियों के सब श्रीनगर आए, इनसे पहचान कराई गई, चार लोगों ने पहचान लिया, यही तीन लोग थे जिन्होंने पहलगांव में आतंकी घटना को।
పహల్గాం ఉగ్రవాద దాడితో యావత్ దేశం రగిలిపోయింది. దాడికి పాల్పడిన ఉగ్రవాదులకు చావుతోనే తగిన బుద్ధి చెప్పాలని భావించింది. ఆపరేషన్ సింధూర్ ద్వారా పాకిస్తాన్లో వంద మందికి పైగా ఉగ్రవాదులను మట్టుబెట్టినా అసలు ఉగ్రవాదులు హతమైతేనే బాధితుల ఆత్మలు శాంతిస్తాయని దేశం భావించింది. ఎట్టకేలకు ఇప్పుడు వారిని ఆపరేషన్ మహాదేవ్లో భద్రతా దళాలు మట్టుబెట్టడంతో ఉగ్రదాడి మృతులకు ఘనమైన అంజలి దక్కింది.